Hi friends, welcome to my channel S R local vlogs. భయ, మదనపల్లి రూపురేఖలు మార్చాలంటే మొట్టమొదటిగా మనం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలా. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వెనకాల పొట్టి శ్రీరాములు ట్యాంక్ బండ్ అని అయితే దీనికి పేరు అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, పుస్తకాల్లో కూడా ఉంది. అట్ the same time హైదరాబాద్లో చాలా మంది ట్రావెల్ చేసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది ట్యాంక్ బండ్. కానీ దీన్ని కూడా అట్లా చెయ్యాలి, ట్యాంక్ బండ్ లాగా చెయ్యాలనే ఉద్దేశంలో ఇక్కడైతే ఆ ఒక ఒక ఆయన ఏం చేసినాడంటే ఒక దేవదూత లాగా దేవుడే ఆయన పంపించినాడు అనుకుంటానా. ఎందుకంటే ఆయన పేరు వచ్చేసి సిఐ శ్రీనివాసులు సారు. ఆయన ఏం చేశాడంటే ఈ అరే ఈ ప్లేస్ ఇంత బాగుంది, మనం దీన్ని ఏ ఏ విధంగా డెవలప్ చేయాలా అనే ఉద్దేశంతో ఆయన ఆలోచించి ఏం చేసినాడంటే దీన్ని మొత్తం జేసీబీలు పెట్టి ఇక్కడ మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం వాటర్ని నిల్వ చేసే విధంగా బ్యాక్గ్రౌండ్లో సో జేసీబీలు పెట్టి మొత్తం క్లీన్ చేసి ఆ వాటర్ నిల్వ ఉండేలాగా ఆయన ప్రయత్నించి దాని తర్వాత ఇక్కడ రోడ్డును అయితే నిర్మించడం జరిగింది. నేను ఈ రోడ్లో మీరు చూసుకున్నట్లయితే వెనకాల ట్రాన్స్పోర్టేషన్ చాలా వరకు పోతా ఉండే, బండ్లు అవి ఇవి చాలా వరకు పోతా ఉండే. ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే ఈ రోడ్డు ఆయన నిర్మించడం జరిగింది అనమాట. సో ఆయన ఒక పోలీసు ఆయన ఒక పోలీసు సిఐ పొజిషన్లో ఉండి ఎవరు గవర్నమెంట్ వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు, అరే ఇంత మంచి ప్రదేశాన్ని మనం వదిలేస్తే దేనికి పనికి రాకుండా అయిపోతుందని ఎవరు పట్టించుకోకుండా ఉంటే ఆయన స్వయంగా ముందరకు వచ్చి స్వయంగా ఆయన మొత్తం పనులు చేపట్టినాడు. నేను కూడా చూసినా నా కల్లారా, జస్ట్ ఇది ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన విషయమే. సో కాకపోతే ఏంటంటే భయ, ఇప్పుడు రీసెంట్గా ఇటీవల మన మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు కూడా చెప్పినారు, మదనపల్లిలో బోటింగ్ అనేది ఏర్పరచాలి అనేసి ఆయన ఉద్దేశం ఉందని చెప్పేసి, అట్ the same time మల్టీప్లెక్స్లు కూడా కట్టాలని చెప్పారు. భయ ఇది ఎక్సలెంట్ లొకేషన్ భయ, నిజం చెప్పాలంటే దీంట్లో బోటింగ్ పెడితే ఆ టూరిజం శాఖ అనేది బాగా డెవలప్ అవుతుంది. దానివల్ల గవర్నమెంట్కే డబ్బులు వచ్చేది, వాళ్ళకు వీళ్ళకు కాదు. అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇది కొంచెం మనకు డెవలప్మెంట్ చేస్తే ఆ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే భయ, మదనపల్లి అంటే చాలా ఫేమస్, ఇప్పటికే చాలా మందికి తెలిసి ఉంటుంది మదనపల్లిలో. ఎందుకంటే హార్స్లీ హిల్స్ అని ఒక ఊరు అయితే ఉంది. ఆ ఊరు చల్లదనం బాగుంటుంది, అంటే అట్మాస్ఫియర్ బాగుంటుంది హార్స్లీ హిల్స్ లో. జస్ట్ మనకు ఒక పదహైదు ఇరవై కిలోమీటర్ల దూరంలోనే మదనపల్లి ఉంది. సో చాలా మంది మదనపల్లిలో కానీ లేకపోతే హార్స్లీ హిల్స్ లో కానీ స్థిరపడాలంటే చాలా ఇష్టం భయ వాళ్ళకు, ఎందుకంటే ఇక్కడ వాతావరణం బాగుంటుంది అని చెప్పేసి. సో అట్లాంటి మదనపల్లికి ఒక గుర్తింపు లేకుండా పోయింది. అందుకే ఈ చెత్తా చెదారం చూసారా ఇక్కడ జనాలు మనకు ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ఇక్కడైతే క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్న పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం క్లీన్ చేసినారు, నేను చూసినాను. మళ్ళా మనోళ్ళు చెత్తా చెదారం అంతా తీసుకొని వచ్చి చేసినారు అనమాట ఇక్కడ. సో అది సో ఇప్పుడు ఏదైతే బండ్లు మనకు పోతా ఉన్నాయో, ఏదైతే చెరువులో నీళ్లు కనిపిస్తా ఉన్నాయో, దీనికి అన్నిటికీ కారణం వచ్చేసి మనము సిఐ శ్రీనివాసులు సార్ అనే చెప్పుకోవచ్చు.
ఒక అతను బాగా కష్టపడి పని చేస్తా అంటే ఏది ఆశించకుండా ఆ పొలిటీషియన్స్ చూస్తూ ఊరుకోలేరు కదా, అందుకే ఆయన తీసుకొని పోయి ఆడ ట్రాన్స్ఫర్ పెట్టేసినారనమాట, ట్రాన్స్ఫర్ చేసేసినారు ఆయనకి. సో మంచి చెయ్యాలి అనే ఉద్దేశం ఉంటే ఎక్కడైనా చేస్తాడు, అది ఆయన గొప్పతనము. ఆయన ఏడున్నా కూడా మంచిగా చేస్తాడు అనుకుంటా అన్నాడు. నేను చెప్పేది ఏంటంటే భయ్యా, దీన్ని మదనపల్లిని ఒకవేళ ఏం చేస్తే బాగుంటది, ఈ కోమటల చెరువు ఏదైతే ఉందో దీన్ని ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుందని మీరు భావిస్తా అన్నారు, నాకు ఒకసారి కింద కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రోడ్డు స్థాపించడం జరిగింది భయ్యా. ఈ రోడ్డు కూడా ఆ సిఐ సారు పర్సనల్ గా ఇంట్రెస్ట్ చూపించి రోడ్డు వేశారు. ఇప్పుడు ఈ రోడ్డు పైన కొన్ని వందల వేల సంఖ్యలో జనాలు ప్రయాణిస్తూ ఉంటారు ప్రతిరోజు. ఇది ఒక షార్ట్ కట్ అన్నమాట మనకు. ఇంకా ఇప్పుడు ఒక సాధారణ వ్యక్తి తలుచుకుంటేనే ఇంత చేసినప్పుడు ఇంకా గవర్నమెంట్ తలుచుకుంటే ఇంకా ఏమేం చేయగలదు, చాలా వరకు చేయొచ్చు భయ్యా. మదనపల్లిని ఒక రేంజ్ లో డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు అన్ని సదుపాయాలు ఉన్నాయి మనకు. చాలా పెద్ద చెరువు భయ్యా ఇది, కోమటల చెరువు అంటే అందరికీ తెలుసు మదనపల్లిలో. ఒకప్పుడు దేనికి పనికిరాదు భయ్యా ఈ కట్ట అసలు. ఇంకోటి ఏంటంటే ఈ చెరువులో ఒకప్పుడు స్టార్టింగ్ లో ఒక ఇరవై twenty twenty five years back మేము చిన్నప్పుడు ఏం లేదు, అన్ని ముళ్ళ గుంపలే ఉన్నాయి ఇక్కడ. సో ఈ చెట్టు దీనిపైన ఒక వాహనం కూడా పోయేది కాదు, ఎందుకంటే చాలా చిన్నగా ఉండేది రోడ్డు, చాలా అంటే చాలా చిన్నగా ఉండేది, సైకిల్ కూడా పోయేది కాదు. అట్లాంటిది ఆ సిఐ సారు చొరవ తీసుకొని ముందరుండి ఇక్కడ ఒక కట్ట వేయించి జనాలకి పోయే విధంగా సౌకర్యం కల్పించే విధంగా ఆయన ప్రయత్నించడం జరిగింది. So at the same time ఇప్పుడు గవర్నమెంట్ కూడా తలుచుకుంటే ఇంకా భారీగా డెవలప్ చేయొచ్చు. ఇటీవల మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, సో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మదనపల్లిలో ఈ బోటింగ్ హబ్ అనేది కోమటల చెరువులో స్టార్ట్ అయితే బాగుంటుంది అనేసి నేను అభిప్రాయపడతాను. అట్ the same time మీరు ఏమనుకుంటా అంటారు భయ్యా, ఈ చెరువుని ఇంకా ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, ఈ చెరువు అయినా కాకుండా మదనపల్లిలో ఇంకా ఏ విధమైన డెవలప్మెంట్లు వస్తే బాగుంటాయని మీరు అనుకుంటున్నారో నాకు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి భయ్యా. సో అది భయ్యా కోమటల చెరువు చాలా సూపర్ వ్యూ భయ్యా, ఇది చాలా ఎక్సలెంట్ లొకేషన్. సో అది భయ్యా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.